పొత్తులో ఆ ఎత్తుల ఆ జిత్తుల ముట్ట ఎన్ని చేసిన ఏమి చెప్పినా ఎంత ప్రయత్నించినా మన ప్రజలకు మనం చెప్పాల్సింది ఒకటే ఒకటి ఈ ఓటు మనమేసే ఈ ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఓత్ ఓటు మాత్రమే కాదు ప్రజలకు మనం చెప్పాల్సింది ఒకటే ఒకటి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాల్సింది ఒకటే ఒకటి మనమేసే ఈ ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఒకే ఒక ఓటు ఎమ్మెల్యే ఎంపీలను ఎన్నుకునే ఓటు మాత్రమే కాదు ఈ ఓటు మన భవిష్యత్తును మన తలరాతలను ఈ ఓటు మీద ఆధారపడి ఉన్నాయని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మళ్ళీ అన్నం తెచ్చుకుందాం అన్నే రావాలి ఈ ఐదేళ్లుగా జరిగిన మంచిని కొనసాగించేందుకు పేదవాడి భవిష్యత్ బాగుపడా పడడానికి మనందరి ప్రభుత్వానికి తోడుగా నిలబడడానికి మళ్ళీ అన్నే రావాలి అని ప్రతి ఒక్కరికి కూడా ప్రతి గడపకు వెళ్ళి కూడా చెప్పండి మూడు రోజుల క్రితం మూడు రోజుల క్రితం ఏం జరిగిందో మీరందరూ కూడా చూశారు కదా చూశారు కదా చివరికి చంద్రబాబు నాయుడు గారు ఎంత స్థాయికి దిగజారిపోయాడో మీ అందరూ చూస్తున్నారు కదా లక్షల మందికి లక్షల మందికి అవ్వాతాతలకు లక్షల మందికి అవ్వాతాతలకు వికలాంగులకు వితంతు చెల్లెమ్మలకు ఇంకా తమను తాము పోషించుకే పోషించుకోలేని అభాగ్యులకు ఈ పెన్షన్ రూపాయి అందితే తప్ప జీవితాలు కూడా గడవని వారికి నెల నెల ఒకటో తారీఖున ఇంటికే వచ్చి సూర్యోదయానికంటే మునిపే చిక్కటి చిరునవ్వులతో పెన్షన్ ఇంటికే వచ్చి చేతికే ఇచ్చిపోతా ఉన్న వాలంటీర్లను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్ ఇవ్వటానికి వీల్లేదని ఎన్నికల కమిషన్ తన మనుషుల చేత చంద్రబాబు నాయుడు గారు తన మనుషుల చేత ఫిర్యాదు చేసి ఆదేశాలు ఇప్పించాడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పేదలంటే ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎంత వ్యతిరేక భావాలు ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా తన మనిషి చంద్రబాబు నాయుడు మనిషి నిమ్మగడ్డ రమేష్ అనే చంద్రబాబు నాయుడు గారు అన్న మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారి మనిషి ఈ నిమ్మగడ్డ రమేష్ చేత తానే ఫిర్యాదు చేయించి అది ఎవరి మీద చేయించాడో తెలుసా జగన్ మీద కాదు జగన్ను నేరుగా కొట్టలేడు కాబట్టి ఎవరికి నష్టం జరుగుతుందని కూడా ఆలోచన చేయాల అరవై ఆరు లక్షల మంది పేదలకు నష్టం కలుగు కలిగిస్తా ఉన్నా కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు పేదవాడికి నష్టం జరుగుతూ ఉంది ఆ అవ్వలకు నష్టం జరుగుతూ ఉంది నడవలేని వయసులో ఉన్న ఆ అవ్వలకు చేతనైతే ఇంటికి వెళ్ళి తోడుగా ఉండి ఇచ్చే ఇప్పించే కార్యక్రమంలో శభాషం చెప్పాల్సింది పోయి ఆ వాలంటీర్ వ్యవస్థనే ఏకంగా రద్దు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నాడు అని అంటే ఇలాంటి మనిషిని ఏమనాలి అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలానే గతంలో